Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు నేను మొక్కల కోసం ఒక మంచి టిప్ షేర్ చేయబోతున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోను కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఇళ్ళల్లో ఇలాంటి పాత కుండలు అయితే ఉంటాయి కదండి. ప్రతి సంవత్సరం మనం మార్చేస్తూ ఉంటాము, కొత్తది తెస్తూ ఉంటాము. ఇలాంటి కుండలను పడేయకుండా వీటిలో మనము ఫర్టిలైజర్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఫ్లవర్స్ అంతా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను ఈ బుట్టలో. డైలీ మనము పూజలో వాడే పూలు ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకొని దాన్ని ఫర్టిలైజర్గా ప్రిపేర్ చేసుకున్నామంటే మన మొక్కలకు మనమే ఫర్టిలైజర్ని ఫ్రీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసము కొద్దిగా వాటరు, పుల్లటి మజ్జిగ, అదేవిధంగా ఆవు పంచితము, కొద్దిగా ఆవు పేడైనా మనం యూజ్ చేయొచ్చు. ఇవన్నీ లేకపోయినా కూడా మనము ఈ ఫర్టిలైజర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాంటి మామిడి ఆకులు కానీ ఏదైనా వేసేయచ్చు మనము. కాకపోతే ఈ కాడలు అయితే తీసేయాలి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, తొందరగా కంపోస్ట్ అయితే అవ్వదు. అందుకోసం ఆకులంతా ఇలా సపరేట్ చేసి కడవలు అయితే వేస్తూ ఉన్నాను. మనము ఏ వస్తువులో అయినా సరే మనం ఇలా ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కడవనే కాదండి, ఒక కవర్లో అయినా చేయొచ్చు. అది ఎలా చేయాలా అనేది నేను ఈ వీడియోలో చూపించాను చాలా రకాలుగా. మీరు స్కిప్ చేయకుండా చూసారంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. దాని ప్రకారం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ నేను థ్రెడ్స్ అది సపరేట్ చేయకుండా అలాగే వేస్తున్నాను పూలమాలల్ని. అదేవిధంగా టెంకాయ పీచు, ఇది కోకోనట్ పౌడర్ మనం యూజ్ చేస్తాం కదా మొక్కలకి, కోకోపీట్, అది కూడా మనకు యూజ్ఫుల్ అన్నమాట. అలా వేసి పెట్టేస్తే మనము ప్రిపేర్ చేసుకునే ఫర్టిలైజర్ కూడా వెయిట్లెస్గా ఉంటుంది. చాలా చాలా మంచిదండి మొక్కలకి. ఈ ఫర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల ఫ్లవరింగ్ ఎక్కువ శాతం రావడమే కాదు, లీవ్స్ కూడా గ్రీనరీగా ఉంటాయి. నేను ఎప్పుడు కూడా పూలు పడేయను. అందరికీ వాటర్ అందుబాటులో ఉండదు కదా నీళ్ళలో వేయడానికి. ముఖ్యంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా మొక్కల్ని పెంచుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది. ఈ విధంగా ఫ్లవర్స్ పెట్టేసి కొద్ది కొద్దిగా వాటరు, అదేవిధంగా పుల్లటి మజ్జిగ, ఆవు పంచితము, కొద్దిగా ఆవు పేడ కూడా వేసి ఇలా పెడుతూ ఉన్నాను నేను లేయర్స్గా.
ఇలా వేసి పెట్టుకున్న తర్వాత మనము అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకుంటే సరిపోతుందండి. వారానికి ఒకసారి చల్లినా సరిపోతుంది. కొద్దిగా తడి ఉండేటట్లు చూసుకుంటే తొందరగా ఫర్టిలైజర్ అయితే రెడీ అవుతుంది. 1 మంత్లోనే మనకు మంచిగా ఫర్టిలైజర్ వచ్చేస్తుంది. నేను చాలా సంవత్సరాలు అంటే దాదాపు 15 సంవత్సరాలుగా ఈ ఫ్లవర్స్ని అయితే ఈ విధంగానే చేస్తూ ఉన్నాను. దీనికోసం ఒక పెద్ద డ్రమ్ కూడా పెట్టుకో ఉన్నాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇలా మనం వాటరు, మజ్జిగ, ఆవు పంచితము, కొద్దిగా ఆవు పేడ, అదేవిధంగా కొద్దిగా మట్టి కూడా వేసేసి కొద్దిగా అంతా అట్లా అదిమినట్లు చేసేసి మన దగ్గర మిగిలిన వాటర్ కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. వాటర్ అలా స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. వారానికి ఒకసారి అలా స్ప్రింకిల్ చేసేసామంటే తొందరగా మనకు కావాల్సిన ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేసుకున్నామంటే మనం బయట కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకొక కుండ కిందది ఉంది చూసారు కదా, ఇదైతే కిచెన్ కంపోస్ట్ అండి. కిచెన్లో వచ్చే వెజిటబుల్ వేస్ట్ కానీ అదంతా దీంట్లో వేసి పెట్టాను. చూసారు కదా కిందంతా ఎంత మెత్తగా రెడీ అయిపోయిందో. ఇది కూడా మనము మొక్కలకి ఇవ్వచ్చు, లేదా దీంట్లో మనము మట్టి కలుపుకొని పార్ట్స్లో వేసుకొని మొక్కలు పెట్టుకోవచ్చు. పచ్చళ్ళు పెట్టే టైంలో ఎక్కువగా నేను వెల్లుల్లిని వాడతాను. ఆ పొట్టు కూడా దీంట్లో వేసాను. ఎక్కడైనా మిగిలిన వెల్లుల్లి పాయలు ఇలా మొలకలుగా వచ్చేసాయి, గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. మరుసటి రోజు చూస్తే ఫ్లవర్స్ అంతా కూడా కిందికి వెళ్ళిపోయాయి, అంటే కంపోస్ట్ అవ్వడం స్టార్ట్ అయిందన్నమాట. ఇంత నిండాకు ఉంటాయి కదా, మనకు అయ్యేది కొద్దిగానే అవుతుంది లాస్ట్కి. మధ్య మధ్యలో ఇలా వాటర్ చల్లుకుంటూ మూత పెట్టేస్తూ ఉండాలి. వర్షం పడకుండా చూసుకోవాలండి. వర్షం పడితే నీళ్ళంతా నిండిపోతుంది కదా. ఎక్కడైనా నీడలో పెట్టుకున్నా సరిపోతుంది, ఎక్కువ ఎండలేని ప్లేస్లో. మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేస్తే చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఎండ ఏం పడాలని ఏం లేదు దీనిపైన. అదేవిధంగా నేను జాజి చెట్టుకు కాయలు కాసేసాయి. మనకందరికీ తెలిసిందే, పూలంతా వచ్చేసిన తర్వాత కాయలు వచ్చేస్తాయి. వాటిల్ని తుంచేస్తే మళ్ళీ మనకు మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఈ చెట్టు గురించి చెప్పాలంటే ఇది 20 years పైన అయిపోయిందండి ఈ మొక్క పెట్టి. ఇది మా చెల్లెలు పెట్టిన మొక్క. దాదాపు 30 ఫీట్ పైనే పెరిగిపోయింది. దాదాపు 40 ఫీట్ వరకు పెరిగింది, 30 కాదు. ఇంకా దాన్ని అల్లిచింటే ఇంకా పైకి పోయేదే, అంతవరకే స్టాప్ చేసేసాము. ఈ మొక్కకు ఈ విధంగా కాయలన్నీ తీసేసాను నేను. ఈ ఆకులు కూడా దండిగానే వచ్చేసాయి. మధ్య మధ్యలో ఇలా మనం తీసేస్తూ ఉంటే మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చి జాజి చెట్టు నుంచి పూలైతే బాగా వస్తాయి. ఈ జాజి చెట్టు ఉండే వాళ్ళకందరికీ బాగా తెలిసిన విషయమే ఇదైతే. 365 డేస్ ఈ పూలు కాస్తూ ఉంటాయండి. ఒక్కసారి మొక్క పెడితే మాత్రము ఒక్క కొద్దిగా స్థలం ఉన్న ఈ మొక్క పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పూజకు మనము బయట కొనాల్సిన పని లేకుండా ప్రతిరోజు కొన్ని పూలు అయితే వస్తూ ఉంటాయి. ఈ విధంగా నేను కాయలనంతా తుంచి ఒక చోట వేసేసాను. ఇలా వేసిన వేస్ట్ను కూడా నేను ఫర్టిలైజర్ చేద్దామనే ఉద్దేశంతో ఆ మొక్కకు ఉండే కాయలన్నీ గిల్లేసి కొద్దిగా కొమ్మలు కూడా తుంచేసాను. మళ్ళీ అక్కడి నుంచి చిగురు అనేది వస్తుందని చెప్పేసి ఇలా చూసుకొని మొగ్గలు లేకుండా జాగ్రత్తగా కాయలు ఉండే దగ్గరే ఇలా అంతా తీసేసానండి.
మనము.
మనం ఎప్పుడైనా ఈ విధంగా తీస్తూ ఉంటేనే మొక్క అయితే చక్కగా చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ అయితే ఎక్కువ వస్తుంది. ఈ ఆకులంతా కూడా నేను ఫర్టిలైజర్ చేద్దాంలే అనేసి పూలు ఉన్నాయి, అదేవిధంగా ఈ ఆకులను కూడా వేసి చేద్దాం అనుకున్నాను. ఈ బాక్స్ చూశారు కదా, ఫ్రూట్స్ తెచ్చిన బాక్సు, ఇది వేస్ట్గా ఉందని చెప్పేసి దీంట్లో ఈ ఫ్లవర్స్ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఇది తీసుకున్నాను. కాకపోతే దీని హోల్స్ ఉన్నాయి కదా, అంత పక్క నుంచి వస్తుంది, దానికోసం పేపర్స్ అయినా వేయచ్చు. నాలుగు వైపులు పేపర్స్ వేసి కింది వైపు కూడా పేపర్ వేసేసామంటే పక్కకు అంతా పడకుండా ఉంటుంది. నేనైతే కొద్దిగా ఎప్పటికీ ఉండే విధంగా వాషింగ్ మెషిన్ కవర్ చినిగిపోయి ఉంటే దాన్ని కొలత పెట్టుకొని నీట్గా కట్ చేసి దీనికి సెట్ చేసేసాను. ఈ కవర్ అయితే ఎన్ని రోజులైనా ఉంటుంది, మనం ఎన్నిసార్లైనా దీంట్లో ఫర్టిలైజర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చక్కగా కవర్ అంతా కట్ చేసి దీనికి సెట్ చేసేసాను. బాగా సరిపోయింది. ఇంకొక బాక్స్కి కూడా సరిపోయేంత మిగిలిపోయింది. ఏది కూడా మనము కొద్దిగా ఆలోచన చేస్తే పడేయాల్సిన పని లేదండి. మన ఇంట్లోకి ఉపయోగపడే వస్తువుగా చేసుకోవచ్చు, బయట కొనాల్సిన అవసరం లేకుండా. ఈ విధంగా తక్కువ ఖర్చుతోని మొక్కలు పెంచడం కానీ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే మనకే కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి. దాని ప్రకారం పోతూ ఉండడమే. జాజి చెట్టు ఆకులు వేశాను. ఆ తర్వాత ఈ విధంగా ఎండిన మామిడి ఆకులను కూడా వేస్తూ ఉన్నాను. మనం మామూలుగా తోరణాలు కట్టుకుంటూ ఉంటాం కదా శుక్రవారం కానీ అట్లా, లేదా పండుగ టయాల్లో కానీ, వాటిలన్నిటిని కూడా నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా ఈ విధంగా రెడీ చేస్తూ ఉంటాను. అవన్నీ వేసిన తర్వాత ఇంకొక బుట్ట పూలు వచ్చేసాయి, అవంతా కూడా వేద్దామనే ఉద్దేశంతో దీన్ని ఇలా రెడీ చేస్తూ ఉన్నాను.
ఎక్కువ ఇంకా వచ్చేదంతా పండగలే కదండి, దానివల్ల మనకు పూలైతే ఎక్కువ వాడుతూ ఉంటాము. ఆ పూలన్నీ ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఈ విధంగా చేసుకున్నామంటే మళ్ళీ మన మొక్కలకి వీటిల్నే ఫర్టిలైజర్గా ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందులో పూలు పవిత్రమైనటి కదా, పూజకు ఉపయోగించినటి ఎక్కడంటే అక్కడ పడేయకూడదు, అదేవిధంగా తొక్కకూడదు. ఈ విధంగా మనము జాగ్రత్త చేసుకున్నామంటే ఫర్టిలైజర్ రెడీ అవుతుంది. మొక్కలకు వేస్తూ ఉంటాం, ఆ పూలు వస్తాయి. ఆ పూలనే మళ్ళీ మనము దేవుని కోసం వినియోగించుకోవచ్చు. ఈ విధంగా అంతా నేను ఈ బాక్స్ నిండాకు పూలు, ఆకులు అవన్నీ కూడా వేసేసాను. ఆ తర్వాత మనము ఇందాక చూపించినట్టుగా నీళ్ళు, మజ్జిగ అవంతా కూడా చల్లుకోవచ్చు. లేదా ఊరికేనే అలాగే పెట్టినా కూడా మనకు కొద్దిగా లేట్గా అవుతుంది కానీ ప్రాసెస్. ఈ విధంగా నీళ్ళు, పుల్లటి మజ్జిగ, ఆవు పంచితం వేయడం వల్ల తొందరగా ఈ ఆకులు, పూలు అనేటివి ఫర్టిలైజర్ అయిపోతాయి. యాక్చువల్గా వట్టి పూలే అయితే తొందరగా మనకు ఫర్టిలైజర్ అవుతుందండి. ఆకులు కూడా వేయడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది అంతే. ఈ విధంగా చల్లేసి దీనిపైన కొద్దిగా మట్టితో కప్పేసామంటే తొందరగా ఫర్టిలైజర్ అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, మన కుండీల్లో ఉండే మట్టి వేసుకుంటే సరిపోతుందండి. కొన్ని మొక్కలు పోయి ఉంటాయి, కుండీల్లో మట్టి ఉంటుంది, వాటిల్ని ఇలా వేసి పెట్టేసామంటే తొందరగా ఫర్టిలైజర్ రెడీ అవుతుంది. దీంట్లోనే మనము మట్టి యాడ్ చేసుకొని కుండీల్లో పెట్టుకొని మొక్కలు పెంచుకోవచ్చు. బాగా తక్కువ వెయిట్తో ఉంటుందండి, బాగా అంటే చాలా లెస్ వెయిట్ వస్తుంది ఈ కంపోస్ట్ అన్నమాట. ఈ ఫ్లవర్స్తో చేసే కంపోస్ట్ బాగా లెస్ వెయిట్తో ఉంటుంది. దానివల్ల ఎక్కువ బరువు లేకుండా మనము ఎక్కడైనా కూడా టెర్రస్ పైన అయ్యి మొక్కలు పెంచుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ విధంగా మట్టి అంతా చల్లేసి దీనిపైన పేపర్ పెట్టేసామంటే ఒక 4 వారాల్లో చక్కగా కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఆ ఫ్లవర్స్ నుంచి వచ్చిన ఆ ఫర్టిలైజర్ అయితే చాలా చాలా మంచి వాసన వస్తుందండి. దాంట్లో ఏం పురుగులు లాంటివి కూడా ఉండవు. మనం ఇంటి లోపల పెట్టినా ఇబ్బంది లేదండి, పురుగులు ఉండవు కదా, నీట్గా ఫర్టిలైజర్ అయిపోతుంది. కాబట్టి ఎక్కడైనా నీడలో కూడా పెట్టుకొని ఫర్టిలైజర్ను రెడీ చేసుకోవచ్చండి. ఏమీ ఇబ్బంది ఉండదు, మనకు బ్యాడ్ స్మెల్ ఉండదు, అదేవిధంగా పురుగులు రావు, చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఎంతో ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఒక 4 వీక్స్ తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ ఫర్టిలైజర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. కడవలో వేసాం, అదేవిధంగా ఈ బాక్స్లో కూడా వేసి పెట్టాను. నేను వీడియో తీయకుండా ఒక కవర్లో కూడా వేసానండి. గోధుమ పిండి 5 kgs తీసుకొచ్చిన కవర్లో కూడా వేసి పెట్టాను. అదే ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను. నేను 2-3 రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అవంతా కూడా మీకు ఇప్పుడు షేర్ చేస్తాను చూడండి. ఈ థ్రెడ్స్ అయితే అలాగే ఉన్నాయి. మనము తులసి మాల అవి వేసినాటి కానీ పూలు అల్లినాటి కానీ థ్రెడ్స్ ఏమి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు మెత్తగా అయితే అవ్వవు. వాటిని ఈజీగా మనము సపరేట్ చేసుకోవచ్చు. మనము ఒక్కొక్కటి తీసివేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకని నేనైతే అన్నీ అలాగే వేసేస్తూ ఉంటాను. ఆ ఫర్టిలైజర్ రెడీ అయిన తర్వాత అవన్నీ పక్కకు తీసేసుకోవడానికి మనకు ఈజీ ప్రాసెస్. చూడండి ఇక్కడ ఎంత మెత్తగా పౌడర్ ఫామ్లో వచ్చేసిందో ఎరువంతా. మనము కొబ్బరి పీచు అయితే వేసాం కదా, అదేమీ ఫర్టిలైజర్ అవ్వలేదు, అయినా పర్వాలేదు అలాగే ఉంచేసుకోవచ్చు. మనము కుండీలో మట్టితో పాటు పెట్టేటప్పుడు బాగా పనికొస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఒక పిడికెడు ఈ ఫర్టిలైజర్ తీసుకొని మొక్క మొదట్లో ఈ విధంగా కొద్దిగా మట్టి కదిలించి ఇలా వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. మొక్కలు గ్రీనరీగా ఉంటాయి. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి వేసామంటే ఎక్కువ శాతం ఫ్లవర్స్ వచ్చే అవకాశం ఉందండి ఈ ఫర్టిలైజర్ వల్ల. దీంట్లో ఉండే ఒక రకమైన హార్మోన్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చేదానికి దాన్ని ప్రేరేపిస్తుందన్నమాట మొక్కని. ఆ విధంగా ఎక్కువగా మనము ఫ్లవర్స్ తీసుకోవచ్చు. ఇదంతా నేను కింద పోసి చూపిస్తాను ఎలా ఉందనేసి. జాజి చెట్టు ఆకులు కూడా వేసాం కదండి అడుగున, చూడండి అన్నీ కూడా బాగా కంపోస్ట్ అయిపోయాయి మామిడి ఆకులు తప్ప. ఈ మామిడి ఆకులను మళ్ళీ కూడా మనము ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకుండే పాట్లోనే వేసేసామంటే నెక్స్ట్ టైంకి అవి రెడీ అయిపోతాయి. ఎంతో ఈజీ అండి. ఇప్పుడు మళ్ళీ నేను ఆ బుట్ట నిండింది కాబట్టి మళ్ళీ ఫర్టిలైజర్ చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ వేస్తూ ఉన్నాను. కొద్ది రోజులు మనం వెయిట్ చేసామంటే తొందరగా ఫర్టిలైజర్ అయితే అవుతుంది. అదంతా కూడా కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకు ఇవ్వడానికి అందుబాటులో ఫర్టిలైజర్ ఇంట్లోనే ఉంటుంది. హ్యాపీగా మన మొక్కలన్నిటికి కూడా ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. నేను ఇక్కడ మామిడి ఆకులు కంపోస్ట్ కాలేదు కదా, వాటన్నిటిని కూడా ఇప్పుడు ఫ్లవర్స్ వేసిన బాక్స్లో వేసేస్తూ ఉన్నాను. చూడండి ఎంత మెత్తగా అయిపోయాయో ఫ్లవర్స్ అంతా కూడా. దీన్ని ఒక కవర్లోకి నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. నేను ఇంతకుముందు ఈ కవర్లో వేసానండి, దాని నిండాకు పూలు. ఇదైతే కంప్లీట్గా ఫర్టిలైజర్ అయిపోయింది, మెత్తటి పౌడర్ లాగా చాలా చాలా మంచి వాసన వస్తుంది. ఎక్కువగా మల్లెపూలు అవి వాడుతూ ఉంటాం కదా, అదంతా కలగలిపి చాలా చాలా మంచి వాసన వస్తుంది. మనము ఒక కవర్ కానీ పాట్లో కానీ ఇలాంటి ఫ్రూట్స్ తెచ్చుకునే బాక్సుల్లో కానీ కుండలో కానీ దేంట్లో అయినా సరే ఈ విధంగా ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన పద్ధతిలో మీకు అందుబాటులో ఉండే వస్తువులతో మీరు ఇలా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ కవర్కి అయితే కొద్దిగా మనము హోల్స్ వేసుకోవాలండి. ఆ కుండకైతే మనము వేసుకోలేము, గాలి అనేది బయటికి వెళ్తూ ఉండాలి, అంటే ఫ్లోయింగ్ ఉండాలి. అందుకనేసి హోల్స్ కుండలో అయితే ఉండదు అది, అందువలన కొద్దిగా లేట్ అవుతుంది దాంట్లో రెడీ అవ్వడానికి ఫర్టిలైజరు. మనము హోల్స్ వేయడానికి మన దగ్గర మిషన్ ఏం లేదు కాబట్టి నేను అలాగే ఉంచేసాను. నేను ఇప్పటి వరకు రెడీ అయిన ఫర్టిలైజర్ని ఈ కవర్ నిండాకు వేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను ఒక పెద్ద డ్రమ్లో కూడా 50 లీటర్స్ డ్రమ్ అనుకుంటా, దాంట్లో కూడా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేశాను, మీకు చూపిస్తానండి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతంకు పూలు ఎక్కువ వాడతాం కదా, ఆ పూలన్నీ కూడా నేను ఈ కవర్లో కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ హోల్స్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి ఈ కవర్స్ వాడేటప్పుడు. ఇంకా ఇక్కడ మనము గడపలకి వేసే పూలు కానీ మామిడి మండలు కానీ అవన్నీ కూడా వేసేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. నీడలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చాక్తో కానీ ఏదైనా కమ్మీతో కానీ ఇలా హోల్స్ అయితే వేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని వారానికి ఒకరోజు ఇలా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటే తొందరగా ఫర్టిలైజర్ అయిపోతుంది. ఇంకా మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఆ బాక్స్ పైన అయితే నేను ఇలా క్లోజ్ చేసుకున్నాను. నేను 50 లీటర్స్ డ్రమ్ అన్నాను కదా, దీని నిండాకు ఫ్లవర్స్ అయితే వేసేసానండి. అవంతా కూడా చూడండి కంపోస్ట్ అయిపోయి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. పైన మాత్రం ఇలా ఉంది, లోపల చూడండి మెత్తటి పౌడర్ అయితే అయిపోయాయి ఫ్లవర్స్ అంతా. దీంట్లో మాత్రం ఓన్లీ ఫ్లవర్సే వేశాను. ఇక్కడ మీరు గమనిస్తే ఆ థ్రెడ్స్ అంతా కూడా కనిపిస్తున్నాయి. థ్రెడ్స్ అయితే అంత తొందరగా కంపోస్ట్ కావండి, కానీ మనము యూజ్ చేసేటప్పుడు తీయడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే ఒక్కొక్క ఫ్లవర్స్ తీసి ఇలా వేయాలంటే చాలా కష్టం అయిపోతుంది, చెయ్యి మంట కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి బ్లాక్ కలర్లో ఎంత బాగుందో, బ్లాక్ గోల్డ్ అంటారు కదా, ఆ విధంగా ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కూడా మనము మట్టిలో కలుపుకొని డైరెక్ట్గా కుండీలో మొక్కలు పెట్టేసుకోవచ్చు. దీనికి కూడా నేను హోల్స్ వేయించుకున్నాను చూడండి. ఈ విధంగా హోల్స్ వేసుకుంటే తొందరగా మనకు ఫర్టిలైజర్ అయిపోతుంది. మనము కుండలో వేసిన ఫ్లవర్స్ కూడా దాదాపుగా ఫర్టిలైజర్గా కన్వర్ట్ అయిపోయిందండి. 80% ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ అంతా కూడా ఫర్టిలైజర్ అయిపోయింది. చూసారు కదా, దీంట్లో మట్టి కలుపుకొని మనం కుండీలో పెట్టుకుంటే కూడా చక్కగా మనకు మొక్క అనేది బాగా ఎదుగుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు చాలామంది ఈ ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. ఎంతమంది ఈ విధంగా చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకా కొత్త కొత్త ఐడియాలు మీరు ఇచ్చారంటే నేను వీడియో చేస్తాను. ఇదనే కాదండి, మనకు సర్ఫ్ ప్యాకెట్స్ వస్తాయి కదా, వాటిల్లో కూడా ఈ ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి మొక్క మొదట్లో పెట్టుకోవచ్చు. చాలా చాలా రకాలుగా మనము ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీకు ఏ విధానం నచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.